నాకు కృప చూపించాడు. అందుని బట్టి వందనాలు ప్రభు. అప్పుడు అనుకున్నాను, స్వస్థత కార్యం మరొకటి నా ఇంట్లో జరిగించు, ఎందుకంటే బీపీ వల్ల నేను ప్రతిరోజు ట్యాబ్లెట్ వేసుకుని సన్నిధికి వచ్చినప్పటికీ నేను తిమ్మురులతో కింద కూర్చోలేకపోతున్నాను, అలానే చైర్లో కూర్చొని వాక్యం వెళ్ళలేకపోతున్నాను ప్రభు అని ప్రార్థన చేసుకున్నాను. అప్పటి నుంచి కూడా ట్యాబ్లెట్ వేసుకోలేదండి. ఒకరోజు అయితే ఆదివారం అభిషేక పండుగలు అయిపోయిన తర్వాత రెండు మూడు వారాల క్రితం పాస్టర్ గారు ఆరాధనలోనే స్వస్థత కార్యం దేవుడు చేస్తాడని ప్రార్థన చేశారు. పరిశుద్ధాత్మ దేవుడు తెలియపరుస్తున్నాడని చెప్పారు. నేను ఒక్కసారిగా నా గుండె మీద చేపట్టుకుని, ప్రభు నా సేవకులతో నువ్వు మళ్ళీ స్వస్థత కార్యం ప్రకటిస్తున్నావు కాబట్టి ట్యాబ్లెట్తో పని లేకుండా నన్ను స్వస్థపరచని నేను అడిగానండి. సెప్టెంబర్ నెల నుంచి కూడా నేను ట్యాబ్లెట్ ఇప్పటి వరకు వేసుకోలేదు. మొన్న ఒకసారి బలహీనంగా ఉందని చెప్పి బాడీ పెయిన్స్ వస్తున్నాయని హాస్పిటల్కి వెళ్ళాను. ట్యాబ్లెట్ పట్టుకుని అసలు బీపీ అంతా నార్మల్గా ఉందమ్మా, ట్యాబ్లెటే వాడొద్దన్నారని డాక్టర్ గారు. స్వస్థత నన్ను నన్ను ముట్టి స్వస్థపరిచిన దేవాది దేవుడికి వందనాలు. అదే మాటను ప్రకటించిన సేవకుల మాట నేను నమ్మాను. నా విశ్వాసాన్ని బలపరిచి నా కొరకు ప్రార్థన చేసిన నా దైవజనులు సంఘం కొరకు కూడా ప్రభు నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తానండి. ఇది మళ్ళీ రిపీట్ అవ్వకూడదు. నేను అసలు ఇంకా ట్యాబ్లెట్ వాడకుండా నా కొరకు నా కుటుంబం కొరకు సంఘం అంతా కూడా ప్రార్థన చేయాలని.